ఏం మాట్లాడుతున్నారా రే, నరాలు కట్ అయిపోతున్నాయి ఇక్కడ అని సీరియస్గా సెటైరికల్గా వినిపించే ఈ స్పైసీ డైలాగే పచ్చి నిజంగా మారుతోంది. మన చెవుల్లోని అత్యంత సున్నితమైన నరాలు సడన్గా కట్ అయిపోవడం, తద్వారా వినికిడి లోపం దాపురించడం అనేది చాలా క్యాజువల్, సర్వసాధారణం. అవును, ఇదొక యూనివర్సల్ ఇష్యూగా మారింది. ప్రపంచం మొత్తం పెడచెవిన పెట్టకూడని విషయం. ఎందుకంటే ఏ క్షణంలోనైనా మనకు ఆ కష్టం రావచ్చు. ఎవరు అరిచి గీ పెట్టినా వినిపించుకునే అదృష్టానికి నోచుకోలేకపోవచ్చు. కానీ ఈ సమస్యకు మూల కారణం ఏంటో తెలిస్తే ఇప్పుడే నరాలు కట్టవుతాయి.
Alka Yagnik Bollywood popular playback singer. నైంటీస్లో కుర్రకారును ఉర్రూతలూగించిన గొంతుగా ఆమెది. అప్పట్లో ఆమె పాడిన ప్రతి పాట పంచామృతమే. ఆమె పాటున్న సినిమాలకైతే కలెక్షన్ల మంటలే. తేజాబ్లో ఏక్ దో తీన్ చార్ అని, ఖల్నాయక్లో చోలీకే పీచే క్యా హై అని స్పెషల్ సాంగ్స్ కోసం గొంతు అరువిచ్చిన బాజీగరో బాజీగర్ కుచ్ కుచ్ హోతా హై అంటూ తన మ్యాజికల్ వాయిస్తో టీజింగ్ చేసిన అన్నీ ఆమెకే సొంతం. బడాబడా స్టార్లే ఆమె పాటకు దాసోహమైన వాళ్ళు, స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చిన వాళ్ళు. నాలుగు దశాబ్దాల పాటు పాతిక భాషల్లో వెయ్యికి పైగా సినిమాలకు పాడిన యాభై ఎనిమిదేళ్ల అల్కా యాగ్నిక్ ఇక పాడలేదు. తన పాటల్ని తాను వినే అదృష్టం కూడా ఆమెకు లేదు. ఎస్, ఇక మీదట అల్కా నుంచి కొత్త పాటల్ని ఆశించలేము అన్నది ఆమె అభిమానులకు ఆలస్యంగా తెలిసొచ్చిన షాకింగ్ న్యూస్. ఇందుమూలంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా వినికిడి శక్తిని పూర్తిగా కోల్పోయా. నాకొచ్చిన వ్యాధి పేరు సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ అంటున్నారు డాక్టర్లు. ఇక నేను పాడతానో లేదో తెలీదు, కనీసం మీ మాటలనైనా వింటానో లేదో తెలీదు అంటూ తన మిత్రులు శ్రేయోభిలాషులను ఉద్దేశించి ఇన్స్టాలో సందేశమిచ్చారు ప్లేబ్యాక్ సింగర్ అల్కా యాగ్నిక్. నాకైందేదో అయింది, నా ఫ్యూచర్ అంతా ఆగమాగమైంది, మీరైనా జరభద్రం అంటూ ఫాలోయర్లకు వినమ్రంగా ఒక వినతి చేసుకుందామె. దయచేసి పెద్ద పెద్ద శబ్దాలు దగ్గర నుంచి వినద్దు, మరీ ముఖ్యంగా హెడ్ ఫోన్ల వాడకం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి అనేది తన సందేశంలో అల్కా యాగ్నిక్ ఇచ్చుకున్న కొసమెరుపు. చెవులున్న ప్రతివాడు హెడ్ ఫోన్లు వాడుతున్న రోజులివి. మరి ఆ హెడ్ ఫోన్లే మన చెవుల్ని మింగేస్తాయి అన్న అల్కా మేడం అలర్ట్ మెసేజ్ ఆలోచింపచేయకుండా ఎందుకుంటుంది? అందుకే అల్కాను టార్గెట్ చేసిన సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ అనే ప్రమాదం గురించి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ అంటే ఏంటసలు? చెవి లోపలి భాగానికి గాయం కావడం లేదా అందులోని నరాలు లేదా కణాలు దెబ్బతినడం వల్ల వచ్చే వినికిడి లోపం పేరే సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్. చెవిలోకి ఇన్ఫెక్షన్ సోకి నరాలకు కణాలకు ఏదైనా అడ్డు తగిలితే మెదడుతో వాటికుండే కమ్యూనికేషన్లు తెగిపోతాయి. దీంతో చిన్న చిన్న శబ్దాలను వినడం కష్టమవుతుంది. పెద్ద శబ్దాలు కూడా అస్పష్టంగా వినిపిస్తాయి. ఒక్కోసారి ఈ లోపం జీవితాంతం కొనసాగినా కొనసాగొచ్చు. సో చెవుల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్ఫెక్షన్ చేరకూడదు.
వినికిడి లోపానికి చాలా కారణాలుంటాయి. జన్యుపరంగా పెద్దల నుంచి వచ్చే పుట్టు చెవుడు సంగతి అటుంచితే వైరల్ ఇన్ఫెక్షన్ ద్వారానే ఆకస్మిక చెవుడికి ఆస్కారం ఎక్కువ. దీన్నే sensory neural hearing loss S N H L అంటాం. గర్భధారణ సమయంలో తల్లికి హై బీపీ ఉన్నా, తట్టు, ఆటలమ్మ లాంటివి సోకినా, ప్రసవ సమయంలో మిగతా సమస్యలతో కూడా పుట్టే పిల్లలకు చెవుడు రావచ్చు. ఎక్కువ శబ్దం వచ్చే ప్రాంతాల్లో పనిచేసే వాళ్లకు ఇలా ఆకస్మిక చెవుడు రావచ్చు. కొంతమందికి వయసు పెరిగే కొద్దీ వినికిడి నరాలు సహజంగానే దెబ్బతింటాయి. చెవుల్లో ఇన్ఫెక్షన్లు సోకడం, ప్రమాదాల సమయంలో సడన్ షాక్ వల్ల గాని, శబ్ద కాలుష్యంతో గాని వినికిడి శక్తిని కోల్పోతాం. తరచూ బిగ్గరగా మాట్లాడడం, బిగ్గరగా పాడడం వల్ల కూడా చెవుల్లో నరాలు దెబ్బతింటాయి. వీటన్నిటికీ మించి అసలైన కారణం మరొకటుంది. నాన్ స్టాప్గా ఎక్కువ సమయం హెడ్ ఫోన్స్ ద్వారా శబ్దాన్ని వినడం కూడా సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ రావచ్చట. హియరింగ్ స్పెషలిస్టు తరచూ చెప్పే ఈ మాటను అందరూ అలా విని ఇలా వదిలేస్తారు. కానీ హెడ్ ఫోన్స్ వల్ల చెవులే కొరగాకుండా పోతాయన్న సంగతిని సింగర్ అల్కా యాగ్నిక్ ఉదంతం ప్రపంచానికి చాటి చెప్పింది. So beware of your headphones. అవి ఏదో ఒకరోజు మీ చెవుల ప్రాణాలను తీయొచ్చు.